అత్యంత విజయవంతమైన వ్యక్తుల్ని మిగతా వాళ్ల నుంచి వేరుచేసే ఆ ఒక్క సీక్రెట్ క్వాలిటీ ఏంటి? ఈ విశ్లేషణలో మనం దాని గురించే కాస్త లోతుగా తెలుసుకోబోతున్నాం. సరే, అసలు విషయానికొద్దాం. కొంతమంది ఇతరుల కన్నా ఎందుకంత సక్సెస్ఫుల్ అవుతారు? వాళ్ళు ఎక్కువ డబ్బు ఎలా సంపాదిస్తారు? సంతోషంగా ఎలా ఉంటారు? మరి తక్కువ టైంలోనే అంత ఎక్కువ ఎలా సాధిస్తారు? దీని వెనుకున్న అసలు మ్యాటరేంటి? చాలామంది ఒక ఊహా ప్రపంచంలో బ్రతికేస్తుంటారు. దాన్ని ఎప్పుడో ఒకప్పుడు చేద్దాంలే అనే ద్వీపమనొచ్చు. అంటే ఎప్పుడో ఒకప్పుడు ఆ పుస్తకం చదువుతాను, ఎప్పుడో ఒకప్పుడు జిమ్కి వెళ్లడం మొదలుపెడతాను, ఎప్పుడో ఒకప్పుడు నా ఫైనాన్సెస్ అన్నీ సెట్ చేసుకుంటాను, ఇలా అనుకుంటూనే ఉంటారన్నమాట. ఇలా ఎప్పుడో ఒకప్పుడు ద్వీపంలో ఉండేవాళ్లకి ఒక పెద్ద జబ్బుంటుంది. అదే సాకులు చెప్పే వ్యాధి. అంటే ప్రతి దానికి ఒక ఎక్స్క్యూజ్. నా చిన్నతనం సరిగ్గా లేదు, నా దగ్గర డబ్బుల్లేవు, మా బాస్ నన్నెప్పుడూ విమర్శిస్తూనే ఉంటాడు, ఇలా. ఈ సాకులే విజయానికి అతిపెద్ద శత్రువు. అందుకే మనం వేయాల్సిన మొదటి అడుగు, చాలా ముఖ్యమైన రూలేంటంటే ఈ ద్వీపం నుంచి బయటికొచ్చేయాలి. సాకులు చెప్పడం ఆపేయాలి.
విజయం సాధించకుండా మనల్ని ఆపేవి రెండు ప్రధానమైనవి ఉన్నాయి. మనలోనే ఉన్న రెండు పెద్ద శత్రువులన్మాట. అవేంటో ఇప్పుడు చూద్దాం.
మనల్ని వెనక్కి లాగే ఆ రెండు శత్రువులు ఇవే. మొదటిది పాత్ ఆఫ్ లీస్ట్ రెసిస్టెన్స్. అంటే ఏ పనైనా సరే సులువుగా ఎలా అయిపోతుందా అని చూడటం. ఉదాహరణకి కష్టపడి ఎక్సర్సైజ్ చేయడం కన్నా హాయిగా టీవీ చూడటం సులువు కదా, అలాగన్మాట. ఇక రెండోది ఎక్స్పీడియన్సీ ఫ్యాక్టర్. అంటే భవిష్యత్లో ఏం జరిగినా పర్లేదు, ప్రస్తుతానికి త్వరగా సులభంగా సుఖం దొరకాలి అనుకోవడం. ఈ రెండూ సక్సెస్కి పెద్ద అడ్డంకులు. ఈ స్లైడ్ చూడండి, ఎంత క్లియర్గా ఉందో. ఫెయిల్ అయ్యేవాళ్లు వెంటనే ఆనందమిచ్చే పనుల మీద ఫోకస్ పెడతారు. కానీ సక్సెస్ఫుల్ అయ్యేవాళ్లు అలా కాదు. వాళ్ళు లాంగ్ టర్మ్లో మంచి రిజల్ట్స్ ఇచ్చే పనులనే ఎంచుకుంటారు. అవి కష్టమైనా అవసరమైనా సరే చేస్తారు. వాళ్ల దృష్టి ప్రాసెస్ మీద కాదు, రిజల్ట్ మీద ఉంటుంది. మరి ఈ సమస్యకు పరిష్కారం లేదా అంటే ఖచ్చితంగా ఉంది. అన్ని సక్సెస్ ప్రిన్సిపల్స్ పనిచేయాలంటే కావాల్సిన ఆ ఒక్క మాస్టర్ కీ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. రచయిత కాప్ మేయర్ గారు ఏకంగా 1000 సక్సెస్ ప్రిన్సిపల్స్ని రీసెర్చ్ చేసి అన్నింటికన్నా ముఖ్యమైంది ఇదే అని తేల్చారు. ఆత్మక్రమశిక్షణ. అంటే మనకు నచ్చినా నచ్చకపోయినా చెయ్యాల్సిన పనిని చెయ్యాల్సిన టైంకి చేయగలగడం, అంతే.
అంటే సింపుల్గా చెప్పాలంటే ఆత్మక్రమశిక్షణే ఫౌండేషన్. ఇది లేకపోతే మిగతా ఏ సుగుణాలున్నా, ఏ టాలెంటున్నా నిలవదు. శాశ్వత విజయం అస్సలు సాధ్యం కాదు. ఇది మిగతా 999 సూత్రాల్ని కూడా పనిచేయించే ఒక మాస్టర్ కీ లాంటిది.
సరే, థియరీ బాగానే ఉంది. మరి ప్రాక్టికల్గా ఏం చేయాలి? ఆత్మక్రమశిక్షణను పెంచుకోవడానికి ఇక్కడ ఒక క్లియర్ 3 స్టెప్ ప్లానుంది. చూద్దాం. ఈ మూడు ఒక సక్సెస్ఫుల్ లైఫ్కి ఫౌండేషన్ స్టోన్స్ లాంటివి. 1, 100% బాధ్యత తీసుకోవడం. 2, లక్ష్యాలని రాసి పెట్టుకోవడం. 3, పర్సనల్ ఎక్సలెన్స్కి కట్టుబడి ఉండటం. వీటిని ఒక్కొక్కటిగా చూద్దాం.
మొదటిది, పూర్తి బాధ్యతను మనమే తీసుకోవడం. ఇతరులని నిందించడం, కంప్లైంట్ చేయడం మానేసి జరిగిన దానికి నేనే బాధ్యుడిని అని ఎప్పుడైతే ఒప్పుకుంటామో అప్పుడు ఒక వ్యక్తి మెంటల్ చైల్డ్ స్టేజ్ నుంచి మెంటల్ అడల్ట్గా ఎదుగుతాడు. తన జీవితాన్ని తన కంట్రోల్లోకి తీసుకుంటాడు.
ఇక రెండోది గోల్స్ సెట్ చేసుకోవటం. ఈ స్లైడ్లో ఉన్న డేటా చూడండి. జస్ట్ గోల్స్ని పేపర్ మీద రాయటం వల్ల వాటిని సాధించే సక్సెస్ రేటు కేవలం 4% నుంచి ఏకంగా 44%కి పెరిగింది. అంటే దాదాపు 11 రెట్లు ఎక్కువ. ఇది ఎంత పెద్ద చేంజో ఒక్కసారి ఆలోచించండి.
అవును, విన్నది నిజమే. కేవలం కొన్ని నిమిషాలు టైం తీసుకుని గోల్స్ని ఒక పేపర్ మీద పెట్టడం వలన వాటిని సాధించే అవకాశం 10 రెట్లు, అంటే 1000% పెరుగుతుందని ఈ సోర్స్ చెబుతోంది. రాయకుండా మనసులోనే లక్ష్యాలు పెట్టుకున్న వాళ్లు గాలిలో కాల్పులు జరుపుతున్నట్టే లెక్క.
ఇక మూడోది ఎక్సలెన్స్కి కట్టుబడి ఉండడం. దీనికోసం ఒక పవర్ఫుల్ రూల్ ఉంది. అదే 3% రూల్. అంటే ఏంటంటే, మన ఎదుగుదల కోసం మనం సంపాదించే దాంట్లో కనీసం 3%ని తిరిగి మనమీదే ఇన్వెస్ట్ చేయాలి. ఇది మన నాలెడ్జ్ని, స్కిల్స్ని పెంచే ఒక చక్రవడ్డీ లాంటిదనమాట.
మరి ఈ 3%ని ఎలా ఉపయోగించుకోవచ్చు? ఇక్కడ కొన్ని ఉదాహరణలున్నాయి. ప్రతిరోజు మన ఫీల్డ్కి సంబంధించి చదవడం, ఎడ్యుకేషనల్ ఆడియోలు వినడం, కొత్త కోర్సులు, సెమినార్లకి వెళ్లడం, ఇలా చేయడం ద్వారా మనల్ని మనం ఒక విలువ పెరిగే ఆస్తిలా మార్చుకోవచ్చు.
గుర్తుంచుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయమేంటంటే, ఎక్సలెన్స్ అనేది ఏదో ఒక్కసారి చేసే పని కాదు. అది ఒక అలవాటు. మనం రోజూ క్రమశిక్షణతో పదే పదే చేసే పనుల వల్లే అది సాధ్యమవుతుంది. సో ఫైనల్గా మనం తెలుసుకోవాల్సింది ఇది. సక్సెస్ అనేది యాక్సిడెంటల్గా రాదు. చెయ్యాల్సిన పనిని చెయ్యాల్సిన టైంలో మనల్ని మనం డిసిప్లిన్ చేసుకుని చేయడం వల్లే వస్తుంది. వాయిదా వేయడమనే సమస్యకు పరిష్కారం క్రమశిక్షణతో కూడిన పని.
ముగించే ముందు ఈ ఒక్క ప్రశ్న గురించి ఆలోచిద్దాం. ఏ ఒక్క క్రమశిక్షణను ప్రతిరోజూ పాటిస్తే జీవితం మీద అత్యంత పాజిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది? సమాధానం మనలోనే ఉంది.